లక్ష్మీదేవి పూజ చేస్తే ఏమొస్తుందో చెప్తాను. లక్ష్మీ పూజ చేసి ఎవరు చేస్తారు? ఎక్కువగా గృహిణులు, ముత్తైదులు చేస్తారు. ముత్తైదులు చేయడం వల్ల ఏమొస్తుందంటే, ఒకటి సౌభాగ్యం వస్తుంది. ఒకటి సౌభాగ్యం వస్తుంది. రెండు, తత్ సంతానం కలుగుతుంది, మంచి సంతానం కలుగుతుంది. మూడు, ధనధాన్యాలు అభివృద్ధి చెందుతాయి. నాలుగు, పుత్రులు పౌత్రులు, కొడుకులు కూతుళ్ళు, మనవళ్ళు మనవరాళ్ళు వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఈ యొక్క లక్ష్మీ పూజ చేస్తే ఇవి వచ్చే లాభాలు. మీరు వరలక్ష్మి వ్రతంలో వరలక్ష్మీదేవికి చారుమతి అనే స్త్రీ, అమ్మా, ఎవరు మాట్లాడదమ్మా? చారుమతి అనే స్త్రీకి వరలక్ష్మి తనకు తానై కల్లోకి వచ్చి కనిపించింది. ఆమెకే ఎందుకు కనిపించిందంటే గొప్పతనం ఏంటంటే చూడండి, ఒక స్త్రీ ఎలా నడుచుకోవాలో వరలక్ష్మి ద్వారా తెలుసుకోవాలి. ఇంటికి ఎవరు ఇల్లాలే. మీ వారు సంపాదించిందంతా మీ వారిది కాదు, మీదే. ఇంటికి ఇల్లాలే దిక్కు, ఇల్లు మీదే. అర్థమవుతుందా? వరలక్ష్మీదేవి చారుమతికి, ఇక్కడ వినండి చాలు. వరలక్ష్మీదేవి చారుమతికి కల్లో కనిపించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మిని, నీవు నేను చెప్పినట్టు వ్రతము చేస్తే సౌభాగ్యములు, అష్ట ఐశ్వర్యాలు, తర్వాత పుత్రపౌత్రాదులు, ధనధాన్యాలు కలుగుతాయని ఆమె చెప్పేసి కల్లో అంతర్ధానం అయిపోయింది. ఆ విషయాన్ని ఆమె గ్రామంలో అందరికీ చెప్పింది. అందరికీ చెప్పి వ్రతాన్ని చేసింది. అంటే వరలక్ష్మి, ఆ చారుమతి యొక్క లక్షణాలు చెప్తానండి. ఏ స్త్రీ అయితే ఉదయాన్నే నిద్ర లేచి భర్త యొక్క పాదాలను స్పృశించి దండము పెట్టుకొని, కాలకృత్యాలు తీర్చుకొని, అత్తామామలను తల్లిదండ్రుల వలె భావించి సేవలు చేస్తూ ఆ గృహాన్ని శుభప్రదాయకంగా నడుపుతూ ఉండాలి. ఇంటికి ఎవరైనా వస్తే గౌరవప్రదంగా ఆహ్వానించి వాళ్ళకి మీరు చేయగలిగిన సత్కారాలు, కాఫీ, టీ ఏదో ఇవ్వాలి. ఇంటికి రాగానే "ఏ లేడు పో" అని పంపించేశారనుకోండి, అది అవమానం ఎవరికి? పలానా ఆయన కోడలు చూడు ఇలా అయిందన్నారు. ఈ కీర్తి ప్రతిష్టలు ఎవరికి పోతాయి? ఇంటి యజమానికి పోతాయి. ఒక స్త్రీ ఎలా ఉంటే వారి యొక్క కుటుంబం యొక్క వంశం యొక్క గొప్ప కీర్తి ప్రతిష్టలు, బా పలానా ఆయన కోడలు చూడయ్యా అంటే ఆ గొప్పతనం ఎవరికి వస్తుంది? ఆ ఇంటి యజమానికి వస్తుంది. ఇంటి యజమానికి కీర్తి ప్రతిష్టలు రావాలంటే ఇల్లాలే దిక్కు. ఇంటి యజమాని ఆరోగ్యంగా ఉండాలంటే ఇల్లాలే దిక్కు. సరైన మంచి వంట చేస్తే యజమానికి ఇల్లాలే దిక్కు. మంచి, ఇప్పుడు మా ఆవిడ సలహా చెప్పి పంపిస్తుంది, జాగ్రత్తగా ఉండు, అక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడని. మనం ఎలా నడుచుకోవాలో మన ఆవేశాలు, మన భావాలన్నీ భార్యకి తప్ప ఎవరికి తెలియవు. కాబట్టి ఇంటికి ఇల్లాలే కాబట్టి అటువంటి ఆడదానికి, అటువంటి ఆమెకు వరలక్ష్మి కనిపించింది. అంటే మనం కూడా అలా ఉంటేనే లక్ష్మీ కటాక్షము మనకు ఉంటుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు మీరు 108 నామాలు చెప్తుంటాను. ఒక్కొక్క నామంతో శ్రీ మాత్రే నమః లేదా ఓం అని ఈ మూడు వేళ్లతో ఒక ఆకులో నుంచి మీరు ఒక్క గాని నాణ్యం గాని పసుపు కొమ్మ గాని పెట్టచ్చు. వాటి మీద వేస్తూనండి. ఓకేనా? ఒక్కొక్క నామాన్ని చెప్తుంటాను, మధ్యలో ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. ఓకేనా? రైట్. అందుకే చెప్తారు సత్యనారాయణ స్వామి వ్రతంలో సత్యనారాయణ స్వామి ఉంటాడు, అమ్మవారు లేరు. ఎక్కడ ఉంటుంది ఆమె? చెప్పండి, ఎవరైనా చెప్తారా? లక్ష్మీదేవి. సత్యనారాయణ స్వామి వ్రతంలో సత్యనారాయణ స్వామికి వ్రతం చేస్తామని అమ్మవారికి చేస్తామా? ఎందుకని గుర్తుపెట్టుకోండి, మగవాడి బలం వెనక ఇల్లాలే. ఏ దేవుడైనా యుద్ధం చేసినా విజయం సాధించాలంటే ఇల్లాలే. విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో అమ్మవారు ఉంటుంది. బ్రహ్మ యొక్క నాలుక మీద సరస్వతి ఉంటుంది. పరమేశ్వరుడు యొక్క అర్ధనారీశ్వరుడు సగం పార్వతి సగం ఈశ్వరుడు. ఆంజనేయ స్వామి మొత్తం ఈశ్వరుడు, తోకలో పార్వతీదేవి ఉంటుందట. కాబట్టి మగవాడు విజయం అనక ఆడుతుంటుందంటారే, అది ఉత్త నానుడి కాదు. రామచంద్రమూర్తి యుద్ధం చేయాలన్నా శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చేయాలి, సత్యభామ వచ్చి చేయాల్సి వచ్చింది. ప్రతి భగవంతుడికే ఎడమ వైపు ఉంటే భార్య కోడలు, కుడివైపు ఉంటే కూతురు లేదా తల్లి. మా గుడికి వచ్చారనుకోండి, ఒక లేడీ ఎడమ వైపు ఉందనుకోండి, ఒక కోడలో లేదా భార్య అనుకుంటాం ఎడమ వైపు. కుడివైపు ఉంటే కూతురు కానీ తల్లి కానీ అనుకుంటాం. అలా నిలబడాలి. ఓకేనా? రైట్. ఒక్కొక్క నామాన్ని చెప్తూ ఉంటాను, మీరు ఎంత శ్రద్ధతో చేస్తారో. ఇప్పుడు నేను చెప్పిన మాటలు విన్న వారికి, భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన చేసిన వారికి ఈ జన్మలో కాదు మరు జన్మలో మీరు మనుషులుగా పుడతారో, మనుషులుగా పుడితే ఆడవాడికి పుడతారో మగవాళ్ళు పుడతారో తెలియదు, ఏ జీవిగా పుడతారో తెలియదు. మన పాప కర్మ ఫలితాలంగా మరలా మనము స్త్రీ జన్మ ఎత్తితే కోటాను కోట్ల జన్మ వరకు సౌభాగ్యం ఉంటుంది. ఈ కుంకుమార్చన భక్తి శ్రద్ధలతో విధి విధానంతో ఆచరిస్తే, మనసు ఒక చోట శరీరం ఒక చోట చేస్తే నిష్ఫలయోజనం. ఓకే, రైట్. నేను చెప్తుంటాను, ఓం అని వేసుకుంటాము. ఓం ప్రకృతయ నమః, ఓం వికృతయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత హితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విబుద్ధయ నమః, ఓం సురభ్యయ నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచాయ నమః, ఓం పద్మాలయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయ నమః, ఓం లక్ష్మయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్తే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహపరాయ నమః. ఓం బుద్ధే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశినే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్ష నమః. ఓం పద్మసుందరే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మకన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్య నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఆహ్లాద జనాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం శివాయ నమః. శివకర్తాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. తుష్టాయ నమః. ఓం దారిద్ర్యనాశినే నమః. ఓం ప్రీతి పుష్కరిణే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్రమాలాంబరాయ నమః. ఓం శ్రీయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిలాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్య నమః. హేమమాలిన్య నమః. ఓం ధనదానకర్తే నమః. ఓం సిద్ధే నమః. స్థైన సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేశ్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం మధుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్రతనాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదేవే నమః. ఓం విష్ణు వక్షస్థలాయ నమః. ఓం విష్ణు పత్నే నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్య ధ్వంసినే నమః. ఓం దేవే నమః. ఓం సర్వ ఉపద్రవ నివారణే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. సార్ వాళ్ళే వచ్చింది.